కృష్ణానదికి చరిత్రలో ఎరుగని స్థాయిలో వచ్చిన వరద ముంపును కూటమి నాయకులు, అధికారులు సమర్థవంతంగా ఎదుర్కొన్నారని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సమావేశం గురువారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా ఇటీవల వరదల్లో ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా శ్రమించిన కూటమి నాయకులను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, యువ నాయకులు మండలి వెంకట్రాములు ప్రశంసించి ప్రశంసా పత్రాలు బహూకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో బలహీనపడిన కరకట్టను కాపాడుకునేందుకు అనునిత్యం శ్రమించిన ప్రతి ఒక్కరూ అభినందనీయులన్నారు. భవిష్యత్తులో ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధమని కూటమి నాయకులు నిరూపించారన్నారు. వరదల సమయంలో ఐదు లంక గ్రామాల ప్రజలను అప్రమత్తపరిచి వరద తీవ్రత వివరించడంతో పాటు వరద ముంపు చుట్టుముట్టిన సమయంలో సహాయక చర్యలు, పునరావాస చర్యలు చేపట్టడంతో దివిసీమకు పెనుముప్పు తప్పిందన్నారు. వరదలో సహాయక చర్యలు, పునరావాస చర్యలు కూటమి నాయకులు, అధికారులు విజయవంతం చేశారని, ఇక ముంపు ప్రాంతాల పునర్నిర్మాణంపై దృష్టి పెడతానని ప్రకటించారు. అవనిగడ్డ మండల జనసేన పార్టీ అధ్యక్షులు గుడివాక శేషుబాబు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కో కన్వీనర్ తుంగలగిరి, సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్, టీడీపీ నాగాయలంక, మోపిదేవి మండలాల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, జనసేన పార్టీ కోడూరు, మోపిదేవి మండలాల అధ్యక్షులు మర్రె గంగయ్య, పూషడపు రత్నగోపాల్, బీజేపీ మోపిదేవి మండల అధ్యక్షుడు సనక ప్రశాంత్, సర్పంచ్లు పైడిపాముల కృష్ణకుమారి, దొప్పలపూడి గంగా భవానీ, కొక్కిలిగడ్డ మాధవి, దిడ్ల జానకి రాంబాబు, పోలిమెట్ల ఎస్ బాబు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు బండే కనకదుర్గ, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి కొండవీటి సునీత, నియోజకవర్గ వీర మహిళా బచ్చు కృష్ణకుమారి, ఎంపీటీసీలు లంకె భాస్కర్రావు, బొప్పన భాను, మండల కోఆప్షన్ చందన రంగారావు, గుడివాక శివరావు, నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు.
దిడ్ల జానకి, రావి రత్నగిరి గారు, నడకుదిటి జనార్దన్ గారు, చందన రంగారావు గారు, దొప్పలపూడి జగదీష్ గారు.
అన్ని చోట్ల కూడా ఇసుక బస్తాలు అవసరం వచ్చింది. ఎక్కడికక్కడ ఇసుక బస్తాలు ఉంటాయి. మనం ఏంటంటే పంపిస్తున్నారు, కానీ అదేంటంటే అక్కడ ఉన్న గనులకి వాడటానికే సరిపోతుంది, ఇంకెత్తు లేకపోతే ఇంక సరిపోవట్లా. అయితే వస్తున్నాయి, వచ్చినాయి అన్నీ కూడా పేరుస్తూ ఉన్నారు. కానీ ఈ లోపల ఏంటంటే ఈ మన కోసురపాలెం గ్రామస్తులు కానీ అక్కడ స్కూల్లో ఉన్న ఇసుకని కూడా మేము వాడదాం అనుకుంటున్నామంటే సరే వాడేసేయండి, ముందు ఏంటంటే మనం ఈ ప్రమాదాల నుంచి మనం బయటపడటం ముఖ్యమనే ఉద్దేశంతో ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇసుక కన్స్ట్రక్షన్ కోసం పెట్టుకున్నది కూడా దానికి వాడుకుంటాం జరిగింది. ఆ విధంగా ఇంకో పక్కనేమో మన అంబర్ సీన్ గారు మట్టి తోలిచ్చారు. ఆ రోడ్ అంతా కూడా మట్టి తోలి అదంతా కూడా లేపటం జరిగింది. జనరేటర్లు పెట్టారు మన సాంబయ్య గారు. ఆ విధంగా ఒకళ్ళని చెప్పటానికి లేదు, అందరూ కూడా అక్కడ అక్కడికక్కడ చేసుకున్నారు. అదేవిధంగా బొబ్బర్లంకలో కూడా బొబ్బర్లంకలో కూడా మనకి ఏంటంటే ఇసుక బస్తాలు వేయాల్సి వచ్చింది. కానీ మనకి ఇసుక బస్తాలు లేకపోవడంతో ఎక్కడో మన పామర్ నియోజకవర్గం నుంచి ఇసుక తెప్పించుకొని మళ్ళీ అవి బస్తాలు కట్టించి అవి వేయిస్తున్నారు. అది వేస్తుంటే మాత్రం నాకు అది వేసే ముందు ఇసుక వచ్చి అక్కడ దిగింది. అక్కడ ఏంటంటే ఒక అంగుళం ఒక అంగుళం అయితే రోడ్డు పైకి వెళ్ళిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో అది ఉంది. అదే టైంకి మన ఎంపీ గారు బాలశౌరి గారు కూడా రావడం జరిగింది. కొత్తపాలెం వరకు వెళ్ళాం. వెళ్ళి నేను వెంటనే వెనక్కి వచ్చాను. అయితే అక్కడ కారులో వెళ్తుండగా చినుకు పడింది. ఒక అంగుళం అయితే నీరు అటు నుంచి ఇటు వచ్చేసే పరిస్థితి. ఇంక ఇసుక బస్తాలు రెడీ అవ్వాల. ఒక పక్కనేమో ఇసుక దింపు ఉంది, ఇంకా బస్తాలు కూడా లేవు, ఖాళీ సంచులు కూడా లేవు. అటువంటి పరిస్థితి. ఇంకా కేవలం వరుణ దేవుడు ఆ రోజు మనల్ని కాపాడాడని మనం పూర్తిగా అనుకోవచ్చు. లేకపోతే మాత్రం కంపల్సరీ మన గ్రామాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. అక్కడ కూడా ఎక్కడికక్కడ నిజం చెప్పాలంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళంతటా వాళ్ళే ఆ ఇసుక బస్తాలు నింపి దాన్ని అక్కడ అన్నీ కూడా పేర్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ కొత్తపేట వస్తే ఈ కొత్తపేట దగ్గర కుర్రోళ్ళందరూ కూడా అక్కడ అందరూ కూడా ఎవరైనా ఒకరిద్దరు నీళ్ళల్లో పడిపోతుంటే వారిని కాపాడటమే కాదు, గేదెలు కొట్టుకుపోతున్నాయి పైనుంచి ఏదో విజయవాడ నుంచి గేదెలు కొట్టుకుపోతే అవి కూడా దగ్గర దగ్గర ఒక ఐదు గేదెల్ని వాళ్ళు కాపాడి రేవున అక్కడ వాళ్ళు కట్టడం జరిగింది ఆ పక్కన. ఆ విధంగా విశ్వనాథపల్లి వెళ్తే విశ్వనాథపల్లిలో కూడా సేమ్ అదే, ఒక పక్కన కట్ట ఇదిగా ఉండి ఇసుక బస్తాలు వేసి అక్కడ అందరూ కూడా రాత్రి రాత్రి అంతా కూడా గ్రామస్తులు అక్కడ కాపలా కాసి అక్కడ చేయటం జరిగింది. ఇటు ఉల్లిపాలెం వెళ్తే అక్కడ మన ఉల్లిపాలెం దగ్గర ఆ అవుట్ ఫాల్స్ లూయిస్ దగ్గర వాటర్ వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పి ఆ రాత్రి కొంచెం కంగారు పెట్టింది. అది మళ్ళీ అక్కడికి వెళ్ళటం, అక్కడంతా కూడా అధికారులు కానీ ముఖ్యంగా మన పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడి అవన్నీ కూడా అడ్డుకట్టేసి అదంతా కూడా దాన్ని కూడా మనం కాపాడుకోగలిగాం. ఈ విధంగా అన్ని గ్రామాలు ఎక్కడికక్కడ మనం చేసుకున్నాక లాస్ట్లో మోపిదేవి వార్పు ఆ మరుసటి రోజు పొద్దునకి అన్నీ అయిపోయింది, వరద తగ్గిపోతుంది అనుకుండగా మోపిదేవి వార్పు దగ్గర అక్కడ కూడా మనకి మళ్ళీ వాటర్ అంతా కూడా గేట్లు లేకపోవటం, గత ప్రభుత్వం అక్కడ గేట్లు పెట్టకపోవటంతో అవన్నీ వరద నీరంతా కూడా వార్పు లోపలికి మోపిదేవిలోకి వెళ్ళిపోయి నీళ్ళ ఊరంతా కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అధికారులు కూడా దానికి తగిన విధంగా వెంటనే స్పందించి దానికి అడ్డుకట్ట వేసి వారు చేశారు. ముందుగా అధికారులు కూడా మనం ఈ సందర్భంగా వారిని కూడా మనం అభినందించాలి, కలెక్టర్ గారిని. ఎందుకంటే ఈరోజు వరదతో ఎఫెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి భోజనాలు పెట్టి ఎక్కడికి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి భోజనాలు వడ్డించి, ఎందుకంటే వాళ్ళ భోజనాలు సరిగ్గా లేవంటే మనం ఈ కరకట్ట బాగు చేసుకుంటాం కాదు, వాళ్ళ దగ్గర సరిపోయేది మన సమయం అంతా. కానీ ఇక్కడ ఎక్కడ కూడా శిబిరాల్లో మన అవసరం రాకుండా వాళ్ళు చూసుకున్నారు. అదేవిధంగా మహిళలు వీళ్ళందరూ కూడా అక్కడ వడ్డల్లో కానీ ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళందరూ కూడా ఉండి ఎక్కడికక్కడ అక్కడ కూడా కమిటీలు వేసుకుంటాం జరిగింది. ఎక్కడైతే ఈ శిబిరాలు ఉన్నాయో ప్రతి శిబిరానికి ఒకరిని మనం స- పెట్టుకుని వారిని మంచి చెడు చూసుకోమని చెప్పటం, ఆ విధంగా అక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా బాగా పనిచేసి ఇవన్నీ చేయటం వల్ల మనం మన గ్రామాన్ని కానీ ఇవన్నీ కూడా మనం అందరం కూడా కష్టపడి చేసుకున్నందుకు ఈరోజు మీ అందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బుద్ధప్రసాద్ గారు మన ఈ ఎవరైతే ఈ వరదలో ఇదని చేశారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రశంసా పత్రం లాగా మనం ఒక సర్టిఫికెట్ లాగా ఇవ్వాలని ఒక ఆలోచన చేయటం జరిగింది కూటమి సభ్యులకి. వాస్తవానికి కూటమి సభ్యులే కాదు, పత్రికా విలేకరులు కానీ అధికారులు కానీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు కూడా హెచ్చరిస్తూ మనకి ఏం జరుగుతుంది అనేది ముందు చూపుతూ ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా కృషి చేసుకుని ఈరోజు మన ప్రాంతాన్ని మనం కాపాడుకున్నాం.
కెమెరా ఆన్ ఎందుకు చేసావు?
ఆ తర్వాత ఇవన్నీ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి స్వచ్ఛంద సేవా సంస్థలు ఇవన్నీ కూడా ముందుకు రావటం, స్వచ్ఛంద సేవా సంస్థలే కాదు మన ప్రాంతంలో ఉన్న స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కానీ పిల్లలతో డొనేట్ చే పిల్లల్ని కలెక్ట్ చేయించి వీళ్ళందరికీ కూడా నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానీ ఇవ్వటమే కాకుండా ఇటీవల టీచర్స్ అందరూ కూడా దగ్గర దగ్గర ముప్పై లక్షలు ఇరవై తొమ్మిది లక్షలు డెబ్బై ఎనిమిది వేలు వసూలు చేసి టీచర్లు అందరూ కూడా వంట సామాన్లు కూడా ఇప్పుడు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో చాలా కీలక పాత్ర పోషించారు. అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
గణనీయమైన పాత్ర నిర్వర్తించారు. చాలా సేవా సంస్థలు, అలాగే జనసేన, టీడీపీ, ఎన్ఆర్ఐ వారు కూడా స్పందించి సహాయ కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతోపాటు మనకి నేను వచ్చిన మొదటి రోజులో ఈ రామచంద్రపురం పునరావాస కేంద్రానికి ఒక అమ్మాయి ఉంది, మాకు దుప్పట్లు లేవండి అన్నది. నేను వెంటనే దుప్పట్లు అందించమని చెప్పి చెప్తే అందరూ దుప్పట్లు ఇచ్చారు. ఆ తర్వాత నిత్యావసర వస్తువులు ఇచ్చారు. ప్రత్యేకించి ఇక్కడ ఉన్న ఏకైక సంస్థ మన దుర్గిగడ్డ సురేష్ గారు వారు చాలా పెద్ద మంచి క్వాలిటీ గల వస్తువులు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది.
అలాగే చాలామంది బట్టలు తెచ్చి పంచిపెట్టారు. ఎందుకంటే ఇంట్లో ఏదీ కూడా లేదు, సమస్తం కొట్టుకుపోయి నిత్యావసర పరిస్థితి బాగానే ఉంది. వాళ్ళకి వంట పాత్రలు ఏంటి అని అన్నప్పుడు మన ఉపాధ్యాయుల్ని ఈ కార్యక్రమం మీరు తీసుకుంటే బాగుంటుందంటే నియోజకవర్గంలోని అందరికి కూడా ఏదైతే ముంపుకు గురైన గ్రామాల వాళ్ళందరికీ కూడా వాళ్ళ చక్కటి వంట పాత్రలు ఇచ్చే కార్యక్రమం కూడా వాళ్ళు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా చేసుకున్నాం. ఇక ఇప్పుడు చేసుకోవాల్సింది పునర్నిర్మాణం. ఎందుకంటే ఒక పక్కన పదకొండు లక్షల క్యూసెక్కుల వరకు నీరు వస్తేనే మనకి కరకట్టల డిజైన్ అలా ఉంది. కృష్ణా బ్యారేజీ డిజైన్ కూడా అదే. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించడం జరిగింది. ఇవాళ కరకట్టల ఎత్తు పెంచాలి అన్న నిర్ణయాన్ని ఇవాళ ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. దాని ప్రకారం ఇవాళ ఉన్న మన కరకట్టలన్నీ కూడా ఖచ్చితంగా పెంచే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుందని చెప్పి మాత్రం మనం చేస్తాం. దాంతోపాటు నాకు ఇవాళ ప్రధానమైన రెండు సమస్యలు కనిపిస్తున్నాయి. ఒకటి ఎదురుమొండి, ఎదురుమొండి గుళ్ళమోద కోత గురైపోయింది రోడ్డు. దానికి ఎంత పూర్వమే పంచాయతీరాజ్ నుంచి కొన్ని ప్రతిపాదనలు వెళ్ళాయి, కానీ మంజూరు కాల. ఇవాళ పూర్తిగా రోడ్డు కోత గురైపోయింది. ఇప్పుడు అదే పెద్ద సవాల్ అయింది ఇవాళ. నిజంగా కలెక్టర్ గారు రోజు ఆ రోడ్డు గురించి ఇద్దరం మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా నాకు విశ్వాసం అంటే అది పంచాయతీరాజ్ శాఖ సంబంధించింది కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా నిధులు నిధులు మంజూరు చేస్తారు, ఆ రోడ్డుకి మోక్షం కలిగించి ఆ సమస్యను తీరుస్తారని చెప్పిన విశ్వాసం మాత్రం నాకు ఉందని చెప్పి దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా నేను పంపించడం కూడా జరిగింది. ఇక రెండవది ఎట్లంక. ఇవాళ ఎట్లంక గ్రామం కూడా పూర్తిగా కోత కోతకు గురైన పరిస్థితి. దాన్ని కూడా ఇవాళ దానికి ఎస్టిమేట్ చేయడానికి కూడా భయపడిపోతున్నారు అధికారులు. వాటిని త్వరలోనే ఎస్టిమేట్ తయారు చేయించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా పరిరక్షించే కార్యక్రమం చేపట్టాల్సిన బాధ్యత ఉంది. ఈ రెండు పెద్ద కార్యక్రమాలు ఇవాళ రెండు కూడా పెద్ద సవాలుగా నిలిచిన కార్యక్రమాలు ఇవాళ. ఇక మిగతా అన్నీ కూడా ఇదే మన ఎట్లంకి పదకొండు లక్షల కోట్లతో బ్రిడ్జి ప్రతిపాదన ఉంది, దాన్ని ఎట్లాగ ఆమోదం చేయించడం ఇప్పుడు. ఎందుకంటే ఇవాళ నదీ గమనం మార్పు రావడంతో ఇవాళ కోత గురవుతున్న పరిస్థితులు వచ్చాయి. గతంలో ఎప్పుడు కూడా ఈ రకం కోత గురైన పరిస్థితులు. ఈ కోత గురవుతున్న ప్రాంతాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే దీనికి ఇందాక మా నాగాయలంక మండల పార్టీ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఇవాళ టీ కొత్తపాలెంకి ఏం భయం లేదని చెప్పాడు. ఎందుకు భయం లేదంటే అది నిర్మాణం చేశారు కనుక.
ఈ గత ప్రభుత్వంలో మూడు చోట్ల అంటే టీ కొత్తపాలెం, ఉల్లిపాలెం, ఎదురుమొండి ఈ మూటి కూడా నిధులు మంజూరైనాయి. కాంట్రాక్టర్ పిలిచారు, కాంట్రాక్టర్ సీను గారు సీను గారు నాయనకి ఇచ్చారు కాంట్రాక్ట్. ఆయన ఒక టీ కొత్తపాలెం పూర్తి చేశాడు, మిగతా రెండింటిని కూడా ఆయన పూర్తి చేయలేదు. ఆయన చేత పూర్తి చేయించే బాధ్యతని ప్రభు అధికారులు కూడా తీసుకున్న పరిస్థితి. ఆ రెండు కానీ అప్పుడు పూర్తి అయినంటే మన ఉల్లిపాలెం దగ్గర కానీ లేదా ఎదురుమొండి దగ్గర కానీ సమస్య ఉత్పన్నం ఉండేది కాదు. అందులో కాంట్రాక్ట్ ఇచ్చి కూడా దాన్ని పూర్తి చేయలేదంటే ఇక ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి ఆలోచించండి. అదే కాకుండా మన పులిగడ్డ యాగ్రేట్ కూడా నిధులు మంజూరు అయినా కూడా అది కూడా కాంట్రాక్ట్ తీసుకుని పనిచేయని పరిస్థితి ఏర్పడి ఆ సంగతి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం ఏ అయినా కూడా మంజూరైన పనులు కూడా జరగని పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే కొన్ని రోడ్లకు కూడా మంజూరు జరిగినా కూడా ఈ పూర్తి చేయని పరిస్థితి వచ్చింది. ఉదాహరణ కోడూరు రోడ్డు, కోడూరు రోడ్డు గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోడూరు రోడ్డు ఎలక్షన్ ముందు పని మొదలుపెట్టారు, ఎలక్షన్ అయిన తర్వాత ఆపేశారు. ఆపేస్తానికి కారణం ఏంటంటే దాన్ని మళ్ళీ నేను పూర్తి చేయమని చెప్పి అన్నప్పుడు మళ్ళా ప్రభుత్వం మారింది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా రివర్స్ టెండరింగ్ అంటదేమో అంటే మళ్ళీ మా పరిస్థితి ఏంటన్నది ఒక భావన వచ్చింది. ఇక్కడ అవనిగడ్డలో మన రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు అది ఎట్లాగైనా పని చేయించమని చెప్పి ఆర్ఎంపీ అధికారులు కాదని చెప్పినప్పుడు పక్కన ఉన్న కలెక్టర్ గారు అన్నారు, ఏమంటే మీరు గట్టిగా చెప్పేస్తున్నారు కానీ గవర్నమెంట్ ఏదైనా పాలసీ తీసుకుంటే ఇబ్బంది అయ్యింది కదా అని. అంటే అయితే నేను చూసుకుంటానండి దాని గురించి, ముందు పని చేయించండి అని చెప్పారు. సరే, అప్పుడు మళ్ళీ తర్వాత నేను కాంట్రాక్టర్తో మాట, నీకేమేమి భయం ఉండదయ్యా, నీ పని మొదలు చేయించని చెప్పి చేయించిన తర్వాత కొంతవరకు చేశారు. ఇలా వర్షాలు రావడం కొంత పని కూడా ఆగింది. మళ్ళీ ఇప్పుడు రోడ్డు మీద దెబ్బలు ఉంది. ఎవరినైనా ఫోన్ చేశాడు, మీరు జనసేనలోకి వెళ్ళినా కూడా మేము ఓటేసామండి మీకని తెలుగుదేశం నాయకులు. ఎందుకు చెబుతున్నానంటే పరిస్థితులు అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చింది, ఇవాళ మాకు బిల్లు ఇవ్వలేదండి, బిల్లు ఇస్తే కానీ చేయలేదని చెప్పి అంటున్నారని చెప్పి ఆర్ఎంపీ అధికారులు చెప్పారు. చెప్తే మళ్ళీ నేను ఆ కాంట్రాక్టర్ నిన్న ఫోన్ చేసి, లేదే పూర్తి చేసి చూద్దామని అని చెప్పి అని చెప్పి చెప్పి మళ్ళీ రెండు రోజుల్లో దాని పని మొదలుపెట్టి చేయిస్తానని.